నెల్లూరు నగరంలో పలు డివిజన్లో మంత్రి నారాయణ పర్యటన. గాంధీ బొమ్మ సెంటర్లో ఏసీ బస్ షెల్టర్ని ప్రారంభించిన మంత్రి నారాయణ, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి, కమిషనర్ సూర్యతేజ. నెల్లూరు నగరం అభివృద్ధి ప్రదాత మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మరియు సతీమణి రమాదేవి గారికి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Menta Veerabrahmam Gupta, Kalyani Gupta, T D P state vice president, business cell.
మా ప్రియతమ మంత్రివర్యులు doctor Ponguru Narayana, M L C Beeda Ravichandra, Waqf board chairman Sheikh Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy గారికి ఉగాది నామా మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఆంధ్ర రాష్ట్ర అగ్నికుల క్షేత్ర welfare and development corporation director Kanchi Gnanendra. మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ బాబు, మంత్రివర్యులు doctor Ponguru Narayana, M L C Beeda Ravichandra, Waqf board chairman Sheikh Abdul Aziz, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, పౌర సరఫరాల డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గార్లకి ఉగాది నామా మరియు రంజాన్ శుభాకాంక్షలు. మీ అరవ మంజుల, టీడీపీ మూడు నాలుగు ఐదు డివిజన్ల మహిళా క్లస్టర్ ఇన్ఛార్జ్, నెల్లూరు.
మినిస్టర్ లేడు.
మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ రైతు రాష్ట్ర కార్యదర్శి రావూరు రాధాకృష్ణమనాయుడు, తిరుపతి పార్లమెంట్ సర్వేపల్లి కాలువ distributary committee chairman Venkatachalam, T D P మండల ఉపాధ్యక్షుడు చెల్లా నాగార్జునారెడ్డి.
చక్కగా ఒకటి షటిల్ కోర్టు, ఇంకోటి ఏం అడిగారు, వాలీబాల్ కోర్టు, రెండు చేయమన్నాను. అంతేకాకుండా వాకింగ్ ట్రాక్ కూడా పెంచమన్నాను. అదే కాకుండా అక్కడ చిన్న ఒక అంటే forty by thirty or forty by forty ఒక రూమ్, చిన్న రూమ్, గ్లాస్తో, చుట్టూ గ్లాస్, నో బ్రిక్, నాలుగు కాలమ్స్, చుట్టూ గ్లాసు, పైన స్లాబ్. ఎవరైనా చిన్న ఇక్కడ పిల్లలకి ఏదైనా బర్త్డే చేసుకోవాలంటే పార్క్లో చక్కగా చేసుకునే విధంగా ఏర్పాటు చేయమన్నాను. ఎందుకంటే ఇక్కడ పార్కు సైట్ ఉంది, పార్కు సైటు పెద్దది ఉంది, ఆ విధంగా ఏర్పాటు చేసాం. అదేవిధంగా ఒకటి అందరికీ చెప్పేది, underground drainage, drinking drinking water కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఈ బడ్జెట్లో యాక్చువల్గా ఫండ్స్ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. వాటిని కూడా వన్ ఇయర్లో పూర్తి చేస్తానని నెల్లూరు ప్రజలకు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం యాక్చువల్గా నూట అరవై ఆరు కోట్లు అరవై ఐదు కోట్లు శాంక్షన్ చేసి మళ్ళీ వదిలేశారు. హడ్కోలో నూట అరవై ఐదు కోట్లు నూట అరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టుంటే అయిపోయింది. స్టేట్ గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వక అది ఆగిపోయింది. అయితే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా దానికి మళ్ళీ గ్యారంటీ ఇస్తున్నారు, అది కూడా పూర్తి చేస్తూ చేస్తున్నారు. అది కాకుండా ఎన్టీఆర్ సుజల పథకం ఒకటి తీసుకొచ్చాం. ఎన్టీఆర్ సుజల పథకం కేవలం రెండు రూపాయలకి ఇరవై లీటర్లు, వాళ్ళకాయ వాళ్ళే పట్టుకోవటం. సెన్సార్తో కార్డులు ఇస్తాం. ఆ కార్డు ఇస్తే దాంట్లో వాళ్ళు పే చేస్తే రెండు రూపాయలతో వాళ్ళు ఆడ పెడితే, కార్డు ఆడ పెడితే ఇరవై లీటర్లు వాళ్ళ యొక్క దీంట్లో పడుతుంది. అలాంటి సిస్టము నెల్లూరు మొత్తాన్ని తీసుకొచ్చాను, యాభై నాలుగు డివిజన్లు తీసుకొచ్చాను. దాన్ని నిర్మాణం చేశారు. ఇప్పుడు అక్కడ పోయి చూస్తే ఒకటే డబ్బా ఉంది. దాన్ని కూడా వీలైనంత తొందరలో, వీలైతే రేపు పదిహేనో తేదీకి, ఏప్రిల్ పదిహేనుకి, ఎందుకంటే ఎండాకాలం వచ్చేసింది. ఏప్రిల్ అయిపోయిన తర్వాత మే అయిపోయిన తర్వాత, అందువల్ల ఏప్రిల్ పదిహేనుకి చేయని ఆదేశించాను అధికారులకి. అది కూడా చూశాను ఇవాళ, దాని మీద కూడా వర్క్ చేస్తున్నాం. కాబట్టి నెల్లూరులో ఉన్న ప్రజలు, యాభై నాలుగు డివిజన్లో ఉన్న ప్రజలు కేవలం రెండు రూపాయలకే చక్కటి మినరల్ వాటర్ని పట్టుకుని ఏర్పాటు చేస్తామని తెలియజేస్తూ, ఇది మళ్ళా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో కూడా ఇలాంటి కార్యక్రమం తీసుకురావడానికి చేస్తాం.
నా ప్రియతమ నేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ బాబు మరియు నెల్లూరు జిల్లాలో తొలి మహిళా ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి ఉగాది శుభాకాంక్షలు. Buchireddypalem councillor Tarla Vaishnavi, Padmashali corporation state director Talla Narasimhaswamy.
T D P party స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ వింజమూరు టీడీపీ పార్టీ ప్రధాన కార్యాలయంలో ఎన్టీ రామారావు చిత్రపటానికి ఘన నివాళులర్పించి టీడీపీ పార్టీ జెండా ఆవిష్కరించారు ఎమ్మెల్యే కాకర్ల సురేష్.
నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత మా ప్రియతమ మంత్రి doctor Ponguru Narayana, NUDA chairman Kotamreddy Srinivasa Reddy గార్లకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మక్కెన రమేష్ నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు, నలభై నాలుగవ డివిజన్.
లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్.
ఈ సందర్భంగా అందరికీ తెలియజేయటంగా హలో
ఓకేనా?
Hello hello
మన ప్రియతమ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారికి మరియు నెల్లూరు నగర ప్రజలకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. Nellore municipal corporation deputy mayor Syed Tahseen Imtiaz.
Telugu Desam party నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై నాలుగవ డివిజన్లో టీడీపీ నేతలు పార్టీ జెండా ఆవిష్కరించి ఎన్టీ రామారావు చిత్రపటానికి ఘన నివాళులు అర్పించారు.
నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత మా ప్రియతమ మంత్రి doctor Ponguru Narayana, NUDA chairman Kotamreddy Srinivasa Reddy గార్లకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మక్కెన రమేష్ నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు, నలభై నాలుగవ డివిజన్.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్.
చాలా సంతోషం. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ నలభై మూడవ వార్షికోత్సవ సందర్భంగా నలభై నాలుగో డివిజన్లో తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా వచ్చి సంతోషంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో అన్న రామారావు గురించి కొన్ని వాక్యాలు అందరం కూడా మాట్లాడుకున్నాము. ఆయన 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 ఆశయాలు సాధిస్తామని, ఆయన ఆయన అడుగుజాడల్లో నడుస్తామని అందరూ కూడా వార్డులో ఉండే తెలుగుదేశం నాయకులు అందరూ కూడా పత్రం పోయినారు. కాబట్టి ఆ ఆయన ఆశయాలకు అనుగుణంగా తెలుగుదేశం పార్టీలో మేమందరం కూడా పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
నెల్లూరు నగర అభివృద్ధి ప్రదాత మా ప్రియతమ మంత్రి doctor Ponguru Narayana, NUDA chairman Kotamreddy Srinivasa Reddy గార్లకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. మక్కెన రమేష్ నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు, నలభై నాలుగవ డివిజన్.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నలభై నాలుగవ డివిజన్లోని అధ్యక్షులు, కార్యకర్తలు, నాయకులు అందరితో కలిసి ఆవిర్భావ దినోత్సవాన్ని జెండా ఆవిష్కరణని చేయడం జరిగింది. మేము ప్రతి సంవత్సరం నలభై నాలుగవ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాము. మన అన్న ఎన్టీ రామా ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ పార్టీ ఇప్పటికి నలభై మూడు సంవత్సరాలైంది. అప్రత అప్రతహతంగా మన కార్యకర్తలు కానీ ఈ పార్టీకి కార్యకర్తలే, అదేవిధంగా ఎస్సీ బీసీ మైనారిటీ నాయకులు, కార్యకర్తలు ఈ పార్టీకి అండదండలుగా ఆవిర్భావం నుంచి ఈ వరకు ఉన్నారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా అందరూ బడుగు బలహీన వర్గాలందరూ కూడా తోడుగా ఉంటారు. ఈ ఆవిర్భావ దినోత్సవం మా వార్డులో నారాయణ గారి ఆధ్వర్యంలో ఆయన సూచనల మేరకు మా అధ్యక్షులు మరియు వార్డు ఇన్ఛార్జి అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషదాయకమైన విషయం అని తెలియపరచుకుంటున్నాను.
అమ్మ లాంటి ప్రేమ, అమ్మ లాంటి ధైర్యం, అమ్మ లాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై నాలుగవ డివిజన్ పరిధిలో ఎన్టీఆర్ గారు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్న తరుణంలో నలభై నాలుగవ డివిజన్ పరిధిలో నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఎన్టీఆర్ గారి గురించి చెప్పాలంటే ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించి బడుగు బలహీన వర్గాలకు చేయూతనివ్వడమే కాకుండా మహిళలకు ఆస్తిలో సమభావం కల్పించడం కానివ్వండి, రెండు కిలో బియ్యం ఇవ్వడం, రెండు రూపాయలకి కిలో బియ్యం ఇవ్వడం కానివ్వండి, దేశంలో ఈ రాష్ట్రంలో పక్కా ఇల్లు నిర్మించిన ఘనత ఎవరికైనా ఉంది అంటే ఒక్క ఎన్టీఆర్కి మాత్రమే ఉంది. ఎంతో మంది బడుగు బలహీన వర్గాల్ని లీడర్ చేసిన వ్యక్తి మన అన్న ఎన్టీఆర్ రామారావు. అదే విధంగా అదే సాంప్రదాయాలతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని పార్టీని బలోపేతం చేయడం కానివ్వండి, అతని కుమారుడు లోకేష్ బాబు కూడా పార్టీకి పార్టీకి ఒక పిల్లరుగా ఉండి ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజారిటీతో గెలిపించడం
అమ్మ లాంటి ప్రేమ, అమ్మ లాంటి ధైర్యం, అమ్మ లాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ల దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్ మాల్లో మరింత స్పెషల్ ఆఫర్స్ తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మనకి చూసాము. కనుక ఆ మహానుభావుడు పెట్టిన పార్టీకి మనం ఎప్పుడూ కూడా సపోర్ట్ చేస్తూ ఆయనకి అండగా ఉంటూ ఈరోజు నలభై నాలుగో డివిజన్లో ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవటం కార్యకర్తల సమక్షంలో, వార్డు నాయకుల సమక్షంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి వార్డులో చేయాలని చెప్పి మన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు చెప్పడం జరిగింది. కనుక ఈ కార్యక్రమం అందరి సమక్షంలో విజయవంతంగా చేసుకోవడం జరిగింది.
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, Millennium substation దగ్గర, నెల్లూరు. For more details contact eight three four one eight seven zero seven zero seven.
Telugu Desam party స్థాపించి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షల సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది నలభై నాలుగో డివిజన్లో. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ పాల్గొన్నారు. బాబు గారు, ఎన్టీ రామారావు గారు ఏ ఉద్దేశంతో పార్టీ స్థాపించారంటే తెలుగు తెలుగువాడి ఆత్మగౌరవం కాపాడడం కోసం, పేదవాడికి కూడు గూడు గుడ్డ ఇవ్వాలనే సదుద్దేశంతో పార్టీ నిర్మించారు. దానికి అనుకూలంగానే ఆనాడు చేనేత వస్త్రాలయాలు వస్తే చేనేత వస్త్రాలు ఉచితంగా ఇచ్చారు. అలాగే రేషన్ బియ్యం రెండు రూపాయలకే ఇచ్చారు. అలాగే పేదవాడికి ఇంటిని ఇవ్వాలనే ఉద్దేశంతో ఇంటి నిర్మాణం జరిగింది. ఆడవాళ్ళకి సమాన హక్కు, ఆస్తిలో సమాన హక్కు కల్పించడం జరిగింది. అలాగే వ్యవస్థల్ని మార్పు తేవాలని చెప్పి తాలూకా వ్యవస్థల్ని రద్దు చేసి మండలంలో వ్యవస్థలు తీసుకొచ్చి ప్రజా పరిపాలనని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వీటితో పాటు బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, నా ఎన్టీ రామారావు గారి ఆలోచనలకు అనుగుణంగా, ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన అడుగుజాడల్లోనే లోకేష్ బాబు గారు కూడా నడుస్తున్నారు. కాబట్టి ఈ పార్టీ కంటిన్యూగా ప్రజల్లో ఉంది అంటే ఇది చేసిన మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలే ఈరోజు పార్టీకి వెనుదలుగా నిలుస్తున్నాయి. జోహార్ ఎన్టీఆర్.
అన్నా, ఇంట్లోకి ఫర్నిచర్ తీసుకుందాం అనుకుంటున్నా, ఆఫర్స్ ఏమన్నా ఉన్నాయా?
ఆఫర్స్ ఏం లేవు.
అదేంటన్నా, పండగల టైము ఆఫర్స్ ఏమన్నా ఉంటాయి కదా?
ఆఫర్స్ కాదు, మరింత స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన అమ్మ ఫర్నిచర్స్ మాల్ వారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా మరింత స్పెషల్ ఆఫర్తో ఫర్నిచర్ మేళా. ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ పొందవచ్చు.
విచ్చేయండి ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం Amma furniture mall, mini bypass road, Millennium sub station దగ్గర, Nellore. Call eight three four one eight seven zero seven zero seven.
నా పేరు అంచూరు శ్రీనివాస నాయుడు, పదిహేను డివిజను. ఈరోజు నలభై మూడు వసంతాలు కంప్లీట్ చేసుకుని నలభై నాలుగు వసంతాలకు అడుగు పెడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా అన్న ఎన్టీఆర్ పెట్టిన ముహూర్తం ఏమో కానీ కార్యకర్తలు ఈ రోజుకి ఆ రోజు నుంచి ఎట్టున్నారో ఈ రోజు అలాగే కష్టపడి నాయకులు ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఎన్ని జాతీయ పార్టీలు ఉన్నా కానీ మా ఆంధ్రప్రదేశ్కి ఈ ప్రాంతీయ పార్టీ అనేది ఒక ట్రేడ్ మార్క్ అన్నమాట. ఆ రోజు అన్న ఎన్టీఆర్ కూడు గుడ్డ గూడు ఈ మూడు ఉండాలనే ఉద్దేశంతో పేద ప్రజలు ఇంతకుముందు నాయకులందరూ చెప్పారు తాటాకిళ్ళలో ఉండాలని, అదే విధంగా కాకుండా మంచి పక్కా ఇంట్లో ఉండాలనే ఉద్దేశంతో ఫస్ట్ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా పక్కా ఇల్లు కట్టించిన నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈయన డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే IT. పాత రోజుల్లో ఏదో కూలీనాలు చేసి బతుకొని చిన్నగా ఉండకుండా మంచి ఉద్యోగాలు చేసి విదేశాల్లో కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన్ని అరెస్ట్ చేసినా కానీ అరవై రాష్ట్ర అరవై కంట్రీలో నుంచి ఇంత స్పందన వచ్చిందంటే అది నారా చంద్రబాబు నాయుడు చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. అదే
అమ్మలాంటి ప్రేమ, అమ్మలాంటి ధైర్యం, అమ్మలాంటి నమ్మకం అమ్మ ఫర్నిచర్ మాల్. అమ్మ ఫర్నిచర్ మాల్ వారి కస్టమర్ దేవుళ్లకు, శ్రేయోభిలాషులకు ఉగాది పండుగ మరియు రంజాన్ శుభాకాంక్షలు. పండుగల సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం కలిగిన మన అమ్మ ఫర్నిచర్ మాల్ లో ఫర్నిచర్ ఎక్స్చేంజ్ మేళా. మీ పాత ఫర్నిచర్ ని వెంటనే మార్చి కొత్త ఫర్నిచర్ ని సరికొత్తగా మీ ఇంటికి తీసుకెళ్ళండి. ఇప్పుడు బజాజ్ కార్డ్ ద్వారా జీరో పర్సెంట్ ఈఎంఐ ఫైనాన్స్ కూడా పొందొచ్చు. ప్రపంచ స్థాయి ఫర్నిచర్ కోసం విచ్చేయండి అమ్మ furniture mall, mini bypass road, millennium substation దగ్గర, నెల్లూరు. For more details contact eight three four one eight seven zero seven zero seven.
విధంగా భారతదేశంలో తెలుగుదేశం పార్టీ అంటే ఒక మార్క్. ఎందుకంటే ఎన్నో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి కానీ దీనంత ఆదరణ ఏది లేదు. మొన్న ఈ విధంగా మొన్న చూశారు, ఈ సభ్యత్వంలో కూడా కోటి సభ్యత్వం చేసుకున్న ప్రాంతీయ పార్టీకి ఏదో ఉందంటే అది మా తెలుగుదేశం పార్టీయే. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ నాయకులు కూడా ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే పాత రోజుల నుంచి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదరించి మంచి పదవులు కూడా వాళ్ళకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేమి వాస్తవమే కానీ తొమ్మిది నెలలు అయింది, ఇప్పుడు వరకు ఏం పట్టించుకోవాలా అంటే రాష్ట్రం గందరగోళంగా ఉంది, అది సెటరేట్ అయిందన్నమాట, కార్యకర్తలు పదవులు ఇస్తామని చెప్పి అందరు నాయకులు అవి చెప్తున్నారు. బట్ వెయిట్ చేద్దాం. ప్రతిసారి కూడా చాలా అదే చెప్తాడు, పార్టీ లేనప్పుడు మటుకు కార్యకర్త నా బలం, కార్యకర్త బలం అంటాడు. తొమ్మిది నెలలు అయినా కానీ ఏ మహిళలు కానీ ఏ విధంగా కానీ ఏ ఒక్క ఇది కూడా ఫిలప్ చేయలేదు. లాస్ట్ లో నాలుగు సంవత్సరాలు అప్పుడు ఫిలప్ చేసి ఏ లాభం, వన్ ఇయర్కి ఏ లాభం, అందరూ వేస్ట్ అయిపోతున్నారు. అది అందరూ అంటున్నారు రూమరే, కానీ ఏంటంటే ఎంత డబ్బు ఉన్నా ఎంత ఏం చేసినా కార్యకర్తలే బలం. మన దగ్గర వేల కోట్లు ఉన్నా కానీ వచ్చి ఓట్లు వేసిరు నేరుగా. కార్యకర్తలు పనిచేయాలా, కార్యకర్తల శ్రమ ఉండాలా, కార్యకర్తలు ఉంటేనే ఏ నాయకుడు ఎన్ని కోట్లు ఉన్నా కానీ కోట్లు ఉంటే మనకాడ ఉంటాయి కానీ ఓటు రాదు. అదేవిధంగా కష్టపడి పనిచేసిన కార్యకర్తలు కూడా మన పార్టీ లేనప్పుడు కూడా ఈ మాట చెప్తారు, వచ్చిన మాట మటుకు అది ప్రతిఫలం మనకు కనిపించాలి హండ్రెడ్ పర్సెంట్. దాంట్లో కార్యకర్త కొనుక్కోవడం ఏంటంటే మాకు ఉన్న వాళ్ళకి ఏం అవసరం లే. చాలా మంది జెండా మోసి ఇబ్బందులు పడి ఆస్తులు బాగొట్టుకొని పేద స్థితిలో ఉన్నారు. వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా సమానం ఆదుకోవాలని నేను కోరుకుంటున్నాను.